హాయ్ హలో నమస్తే, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మీ లైక్ చేయడం వల్ల నా వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతాయి అన్నమాట. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఇది chudi pant. మన ఆల్రెడీ నేను chudi pant కటింగ్ అయితే మా పెట్టాను. స్టిచ్చింగ్ కావాలంటే ఈ వీడియో చూడండి, కటింగ్ కావాలంటే ఆ వీడియో చూడండి. కొత్త వారికి అయితే ఈజీగా అర్థమైపోద్ది. బాడీ కొలతలతో కట్ చేశాను అనమాట. ఇక్కడ వచ్చేసి నాడా ప్రిపేర్ చేసుకున్నాను. ఫస్ట్ అయితే నాడా కటింగ్ చేసుకున్నాం కదా, వాటిని జాయింట్ చేసుకొని ఫోల్డ్ చేసుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకుంటున్నాను. కొత్త కొత్త వారైనా పాతవారైనా నాడా స్టిచ్చింగ్ చేయటం ఈజీగానే ఉండిద్ది కాబట్టి ఇబ్బంది ఉండదు. కానీ ఫస్ట్ నాడా ప్రిపేర్ చేసుకున్నామంటే మనకు చాలా యూజ్ ఉండిద్ది. ఎందుకంటే పిన్నిసులు పె స్టిచ్చింగ్ మొత్తం అయిపోయిన తర్వాత పిన్నిసులు పెట్టి ఎక్కించుకొని ఆ కుస్తీ పడే కన్నా ఇట్లా స్టిచ్చింగ్ చేసేటప్పుడు అది లోపల పెట్టేసి స్టిచ్చింగ్ చేసుకుంటే మనకి చాలా ఈజీగా ఉండిద్ది అనమాట. ఒక శ్రమ తగ్గిన తగ్గిపోయినట్టే. తర్వాత వచ్చేసి ఈ నడుం బెల్ట్కి మనకి చిన్న చిన్న పీసులు అయితే అతుకులు పడతాయి కదా. chudi pant అంటే కంపల్సరీ అది క్రాస్ పట్టి కట్ క్రాస్ ఫోల్డింగ్ చేసుకుంటాము. అప్పుడు మనకి కాలుకి పడుతుంది, నడుం దగ్గర నడుం బెల్ట్కి పడుతుంది అనమాట. అవైతే మనం ముందుగానే ముక్కలు కట్ చేసుకున్నాం కాబట్టి ఒక పావు ఇంచి లేదంటే హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేటట్టు అయితే కట్ చేసుకోండి. ఎందుకంటే కొన్ని ఇవి స్టిచ్చింగ్ చేశాక కొంచెం ఏదన్నా తేడా వచ్చినట్టయితే మళ్ళీ మొత్తం తేడా వచ్చింది. అందుకని ఎక్స్ట్రా ఉంటే మనం ఆ కొంచెం కట్ చేసేసుకోవచ్చు. నేను అలానే కట్ చేసుకున్నా, మీరు కూడా అలా కట్ చేసుకున్నారంటే మనకి స్టిచ్చింగ్ అనేది ఈజీగా ఉండిద్ది. ఇంకా నేను నాకు వచ్చేసి ఇవి నాలుగు పీసులు వచ్చినాయి అనమాట. నడుం బెల్ట్ కోసం తీసుకున్నాయి. ఈ నాలుగు ముక్కల్ని జాయింట్ అయితే చేసుకుంటున్నాను. జాయింట్ చేసుకునేటప్పుడు మనం ఇట్లా జాయింట్ చేసేసుకొని పైనుంచి ఒక స్టిచ్ చేసుకోవాలన్నమాట. రెండు స్టిచ్లు ఒక సైడ్ కాకుండా ఇట్లా వేసుకున్నామంటే ప్యాంట్ అనేది నీట్గా ఉండిద్ది. ఇక్కడ మనం క్రాస్ అదే జాయింట్ వేసాం కదా చిన్న చిన్న పీసులు, వాటిని అయితే ఎక్స్ట్రా ఉన్నాయి ఏమన్నా కట్ చేసుకోవచ్చు ఇట్లా పక్క ముక్కకి జాయింట్ చేశాక. నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి కూడా జాయింట్ చేసేసుకుంటున్నాను. దీనికి కూడా సేమ్ ప్రాసెస్ అనమాట. ఇలా ఒక కుట్టేసేసుకుని పైనుంచి ఇంకో కుట్టేసుకోవటమే. కుట్టేసుకున్నాక మనం ఇంకా నాడ ఎక్కించుకోవడానికి కుట్టుకుంటాం కదా, నాడా లోపల పెట్టేసి స్టిచ్చింగ్ చేసుకుంటే సరిపోయిద్ది. కొంతమంది డోరీ అంటారు, నాడా అంటారు, బొందు అంటారు, ఇట్లా చాలా పేర్లు ఉన్నాయి. తాడు అంటారు. ఇలా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. లోపలికి ఫోల్డ్ చేసుకొని మళ్ళీ పైనుంచి మనం పట్టీకి క్లాత్ తీసుకున్నాం కదా, అది కూడా ఒక పావు ఇంచు లోపలికి వెళ్ళేటట్టు ఫోల్డ్ చేసుకొని నాడా లోపల పెట్టేయాలన్నమాట. ఇప్పుడు నేను పెట్టాను కదా, అలా లోపల పెట్టేసి పైనుంచి ఇట్లా స్టిచ్చింగ్ చేసుకున్నారంటే మనకి నాడా ఎక్కించుకునే బాధ అయితే తప్పిపోయిద్ది. లేదనుకోండి తర్వాత మొత్తం స్టిచ్చింగ్ చేశాక దానికి ముడేసి పిన్నీస్ గుచ్చి దాన్ని లోపలికి పంపించి చాలా ప్రాసెస్ ఉండిద్ది.
ఇప్పుడైతే మాత్రం మనకు ఆ ఎక్కిచ్చే శ్రమ అయితే తగ్గిపోయింది ఇలా స్టిచ్చింగ్ చేస్తే. ఇవి కొత్త వారికి తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. స్టిచ్చింగ్ ఆల్రెడీ ఆల్మోస్ట్ చేసే వాళ్ళకైతే అవసరం లేదనమాట. ఇది నడుము బెల్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ప్యాంట్ చూద్దాము. ప్యాంట్ అంటే నడుము బెల్ట్ కింద స్టిచ్చింగ్ చేస్తాం కదా అది. ఇక్కడ వచ్చేసి నేను దీనికి అతుకులు పడతాయి. అతుకులుకి మనం ముందుగానే కట్ చేసుకున్నాం కాబట్టి ఆ పీసుల్ని జాయింట్ చేసుకుంటున్నాను ఫస్ట్. అవి మనం ఎలా కట్ చే కట్ చేసుకునేటప్పుడు ఎలా పెట్టుకున్నామో అలానే పెట్టుకొని, ఒకవేళ కొత్త వారికి అర్థం కాకపోతే ముందుగానే పిన్నులు పెట్టుకుని, అంటే ఒకటి కుడివైపు ఎడం వైపు అట్లా ఒకటి పైకి కిందకి అట్లా రివర్స్గా కొట్టాల్సి వచ్చింది కాబట్టి జాగ్రత్తగా స్టిచ్చింగ్ చేసేసుకుంటే బాగుండిద్ది. తర్వాత ఎక్స్ట్రా కట్ చేసుకోవచ్చు. ఇది కూడా సేమ్ అంతే, ఒక వన్ ఇంచ్ ఒక వన్ ఇంచ్ కానీ హాఫ్ ఇంచ్ కానీ ఎక్స్ట్రా కట్ చేసుకున్నామంటే మనకి మొత్తం జాయింట్ చేసేసాక స్టిచ్చింగ్ అయితే అదే కటింగ్ అయితే చేసుకోవచ్చు ఎక్స్ట్రా ఉన్నది. ఇప్పుడైతే మనకి కిస్తా ఒక సైడ్ కిస్తా అయితే జాయింట్ చేసుకోవాలి. ఇక చూడండి ఇట్లా ఎక్స్ట్రా ఉన్నది కటింగ్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నామంటే స్ట్రైట్గా వచ్చింది అనమాట. మళ్ళీ మనం స్టిచ్చింగ్ చేసా చేయక ముందే కట్ చేసుకోవాలి, లేదంటే ముందు కట్ చేసుకోకూడదు, స్టిచ్చింగ్ చేశాకే ఎక్స్ట్రా ఉన్నది అయితే కట్ చేసేసుకొని ఇప్పుడు కిస్తా వైపు ఒక సైడ్ కిస్తా వైపు అయితే జాయింట్ చేసుకోవాలి. ఇంకో సైడ్ అయితే మనం పైన నడుం బెల్ట్ కూడా స్టిచ్చింగ్ చేసి స్టిచ్చింగ్ చేశాక కుట్టుకుంటే సరిపోయిద్ది. ఇప్పుడు వచ్చేసి నేను డబల్ స్టిచ్ చేశాను. మనం ఫస్ట్ పైన వేసాం కదా, అట్లా కాకుండా ఇది లోపల వైపే, లేదంటే ఇట్లా ఫోల్డ్ చేసుకొని కుట్టుకోవచ్చు. కానీ ఇప్పుడు నేను నార్మల్గానే కుట్టాను, ఎందుకంటే కాటన్దే కదా, సిల్క్ పాలిస్టర్ ఎట్లా వస్తే పోగులు వచ్చేస్తాయి కాబట్టి కంపల్సరీ మడత వేసుకొని స్టిచ్చింగ్ చేయాల్సింది. ఇట్లా ఫోల్డ్ చేసుకొని ఒక కుట్టు వేసుకున్నాక ఇలా ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి నేను కాలు అనమాట, కింద మనకి కుచ్చి వచ్చింది కదా, chudi pant కదా కాబట్టి ఉక్స్ పట్టి ఉక్సులు కాజాలు కుట్టుకుంటాము. కింద కూడా అట్టనే పట్టి మొత్తం కలిపి ఉక్సుకి ఉక్సులకి కాజాలకి పట్టి కోసం నేను ఫోర్ ఇంచెస్ అయితే స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను. ఇంకా కాలు కాడ చివర ఇక్కడ కూడా ఇట్లా ఫోల్డ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసేసుకుంటున్నాను అనమాట. మనకు వచ్చేసి కుచ్చి దానిపైన ఇక్కడ పడిద్ది అనమాట. ఇది రెండు కాళ్ళు అయితే స్టిచ్చింగ్ చేసేసుకున్నాను రెండు వైపులా. ఇప్పుడు వచ్చేసి మనకి నడుము బెల్ట్ ముందుగానే ప్రిపేర్ చేసుకున్నాం కదా, నాడా కూడా ఎక్కించేసుకొని దీనిపైన ఈ బాటమ్ అయితే పెట్టేసుకొని ఇలా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇది కూడా పైనుంచే స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ మనకి ఏదన్నా క్లాత్ అనేది సాగదీయకుండా కుట్టాలి, ఎందుకంటే నడుం బెల్ట్ అనేది స్ట్రైట్ పీసు, ఇది వచ్చేసి క్రాస్ పీస్ కాబట్టి సాగకుండా నీట్గా పట్టుకొని కట్ చే స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఎక్కడన్నా కొంచెం ఎక్కువ వచ్చినట్టయితే ఇది మామూలుగా కుర్చీ ప్యాంట్ కాదు, నార్మల్గా అయితే కుర్చీ పెట్టేసుకుంటారు. వీటికైతే కుర్చీ పెట్టుకోకుండా స్ట్రైట్గా కుట్టేసేసుకుంటున్నాను. ఇలా పెట్టేసుకొని మనం కుర్చీ పెట్టి కూడా కుట్టుకోవచ్చు. కుర్చీ పెట్టుకున్నామంటే తొందరగా చిన్నదనమాట. నేనైతే చుడీ ప్యాంట్కి ఎక్కువ ప్రిఫర్ చేయను, ఎందుకంటే ఇది క్రాస్ కటింగ్ వచ్చింది కాబట్టి కంపల్సరీ చినిగిద్ది. అది చినగటం కూడా కుట్టేసుకోవడానికి చినగటం కాదు, క్రాస్గా చినిగిద్ది అనమాట, ఎక్స్పీరియన్స్. అందుకని చెప్పేసి నేను ఎక్కువ అయితే ప్రిఫరెన్స్ చేయను. ఎవరైనా chudi pant అంటే మీకు ఓకేనని నాలుగు సార్లు అడిగైతే స్టిచ్చింగ్ చేస్తాను.
ఇప్పుడు మనం నడుము బెల్ట్కి దీనికి జాయింట్ చేసేసుకున్నాం కదా, పైనుంచి ఇట్లా ఖర్చు అనేది లోపల ఉన్న ఖర్చు అనేది నడుము బెల్ట్ వైపుకు ఉండాలి, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. కింద వైపుకి కాదు, అటు సైడ్కి ఉండేటట్టు పైన స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. అక్కడక్కడ చిన్న కుర్చీ అయితే వచ్చిందనమాట, ఒక రెండు మూడు ఎక్స్ట్రా. ఒక సైడు జాయింట్ చేసుకున్నాం కదా కిస్తా వైపు ప్యాంట్కి పైన నడుము బెల్ట్కి. ఇప్పుడైతే ఇట్లా ఇంకో సైడ్ అనమాట. మనం నాడా దగ్గర నుంచి అక్కడ రఫ్ తీసేసి, ఇక్కడ చాలామంది ఒక బెత్త గ్యాప్ వదులుతుంటారు, అవసరం లేదు, నాడా దగ్గర నుంచే స్టిచ్చింగ్ స్టార్ట్ చేయొచ్చు. ఈ కిత్త కిస్తా స్ట్రైట్గా అయితే కటింగ్ స్టిచ్చింగ్ చేసేసుకుని ఇక చూడండి పైనుంచి మళ్ళీ ఇంకొక స్టిచ్చింగ్ అయితే వేస్తున్నాను. ఇప్పుడు కాలు ఒక కాలు వైపు నుంచి ఇంకో కాలు వైపుకి స్ట్రైట్గా మనం ఒక వన్ ఇంచుకి ఉక్స్ పట్టికి కాజా పట్టికి మడతేసి కుట్టుకున్నాం కదా, అక్కడ వదిలేసేసి మనం వన్ ఇంచే ఖర్చు పెట్టుకున్నాం కాబట్టి దాని లోపల నుంచి కుట్టేసుకోవాలన్నమాట. మీకు ఇంకా టైట్ కావాలంటే లోపల నుంచి వేసుకోవచ్చు. ఈ లోపే కరెంట్ పోయింది, ఆ కరెంట్ వచ్చేదాకా మళ్ళీ మిషన్ దగ్గరికి రాలేదు. తర్వాత అయితే మిషన్ దగ్గరికి వచ్చేసి ఇక్కడి నుంచి జాయింట్ అయితే చేస్తున్నాను. కిస్తా దగ్గర ఇట్లా రఫ్ తీసుకున్నామంటే కిస్తా దగ్గర ఎక్కువ తొందరగా చినిగిపోదు అనమాట. ఏ ప్యాంట్కైనా రఫ్ తీసుకోండి, కుట్లోడటం కానీ చినగటం కానీ చాలామందికి ప్యాంట్లు కిస్తాల దగ్గర చినిగిపోతూ ఉంటాయి. అందుకని నేను ఈ టిప్ చెప్తున్నాను. టైలర్స్గా అయినా లేకపోతే విడిగా చూసే వాళ్ళకైనా మీరు స్టిచ్చింగ్ చేయించుకునేటట్టయినా ఆ కిస్తా దగ్గర, అంతకుముందు కిస్తాకి మనం సపరేట్ క్లాత్ వేసేవాళ్ళు రెండు మూడు పొరలు అట్లా ఉండేటట్టు. ఇప్పుడైతే అలా వేయటం లేదు, మనకి కటింగ్లోనే వచ్చేసేస్తుంది. మీకు కావాలంటే అక్కడ రఫ్ తీసుకున్నారంటే తొందరగా చినగటం, కుట్లు పిగిలిపోవటం అట్లా ఉండదన్నమాట. ఇంకా ఇది వచ్చేసి డబల్ స్టిచ్ అయితే వేసుకుంటున్నాను నేను. వన్ ఇంచ్ కదా మనం ఖర్చు ఉంచుకుంది, ఈ చివరి నుంచి ఆ చివరికి ప్యాంట్ అయితే రెడీ అయిపోయింది, స్టిచ్చింగ్ అయిపోయింది అనమాట. chudi pant చాలా ఈజీ, చిటికలో కటింగ్ చేసేసి చిటికలో కట్ కుట్టేసేసుకోవచ్చు. మన ప్యాంట్లు మనమే ఇంట్లో ఉండి స్టిచ్చింగ్ చేసుకున్నామంటే బయట ఇచ్చే పని ఉండదు. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అబ్బా బాయ్.